కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాలమందు నేను వాక్యం వింటున్న బిడ్డలందరము కూడా నీ బంగారు పాదముల మీద మా శిరసు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. తండ్రి, మా దేశమునకు క్షేమము కలుగజేయండి. మా దేశంలో కీడు తొలగించండి. అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు, హత్యలు ఇలాంటివన్నీ కూడా దయచేసి తొలగించండి. మా దేశమును పరిపాలించటానికి పేద ప్రజల మీద ప్రేమ కలిగిన నాయకులను దయచేయండి. మాకు పార్టీలతో సంబంధం లేదు ప్రభువా. ప్రజల మీద ప్రేమ కలిగి ప్రజలకు క్షేమాన్ని కలుగజేసే నాయకులను మాకు దయచేయండి స్వామి. ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి ప్రభా. ఏ విధమైన గొడవలు లేకుండా దేశంలో సామరస్యంగా జరగటానికి కృప చూపెట్టండి ప్రభా. నాయన, ప్రతి నాయకుడు నాయన వాదోపవాదాలు చేసుకుంటూ నాయన సభ్యమైన సంభాషణ చేసుకుంటున్నారు. అలాగా కాకుండా ప్రభా, ఒకరినొకరు గౌరవించుకుంటూ ఘనపరుచుకుంటూ వారు ఈ ఈ యొక్క నాయకత్వంలో నిలబడటానికి కృప చూపెట్టండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రియులారా, షూనేమిరాలు గాడిదకు గంత కట్టించి పనివానితో చెప్తూ ఉంది, శీఘ్రంగా తోలాలి, నేను నీకు సెలవిస్తేనే గాని నిమ్మలంగా తోలవద్దు అని చెప్పాది. ఆ ప్రకారము ఆమె పోయి కర్మేలు పర్వతం మందున్న ఆ దైవజనుని యొద్దకు వచ్చెను. దైవజనుడు దూరం నుండి ఆమెను చూచి, ఇదిగో ఈ షూనేమీరాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకు పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గెహాజీతో పంపించెను. అందుకామె సుఖముగా ఉన్నామని చెప్పెను. ఇరవై ఆరో వచనం. ప్రియులారా, గమనించాలి.
తన బిడ్డకు బాగలేని సమాచారం తెలిసిన తరువాత చనిపోయాడు అన్నాక ఆమె తన బిడ్డను విడిచి గాడిదకు గంత కట్టించి కర్మేలు పర్వతం మీదున్న ప్రవక్త దగ్గరికి వెళ్ళాది. ప్రవక్త దూరం నుండి ఆమెను చూసి తన పనివాడైనటువంటి గెహాజీని పిలిచి, ఇదిగో షూనేమీరాలు వస్తుంది, వెళ్ళి ఆమె ఆమె భర్త కుమారుడు క్షేమంగా ఉన్నాడా కనుక్కోమని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, ప్రవక్త కర్మేలు పర్వతం మీద ఉన్నాడు. పర్మే కర్మేలు అనేటటువంటి మాటకు ఒక అర్థం తోక అని అర్థం, రెండవ అర్థం ఫలవంతమైన భూమి అని అర్థం. ప్రవక్త ఎప్పుడూ కూడా ఫలవంతమైన భూమిలో ఉండాలి. అనగా తానున్న స్థలం ఫలించేదిగా ఉండాలి. ప్రవక్త ఉన్న స్థలం ఫలించనిదిగా ఉండకూడదు. ఈరోజున దైవ సేవకులు ఉన్న స్థలం ఫలించాలి. అన్నింటిలో కొందరు డబ్బులో ఫలిస్తూ ఉంటారు, డబ్బులో కాదు, ఆత్మీయతలో ఫలించాలి. దేవుని బిడ్డలు చక్కగా గమనించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దైవ సేవకుడు కర్మేలు పర్వతం మీద ఉండి షూనేమీరాలును దూరం నుండి చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము బాగా గమనించాలి. పర్వతం మీద ఉన్నటువంటి ప్రవక్త తనకు భోజనం పెట్టినటువంటి ఆ తల్లిని దూరం నుండి చూస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయము! మనం అనేక పర్యాయాలు మనకు మేలు చేసిన వారిని మర్చిపోతూ ఉంటాం, కృతజ్ఞత లేకుండా బ్రతుకుతూ ఉంటాం. ఎంతోమంది ఎన్నో సహాయాలు చేశారు. ప్రియులారా, నేను ఎరుగుదును, మాకు చిన్నప్పటి నుండి, అంటే సేవలో వచ్చినప్పటి నుండి ఎందరో సహాయం చేశారు. వారి పేర్లు మేము ఎరుగుదుము, వారి కుటుంబాలు మేము ఎరుగుదుము, వారు చేసిన సహాయాలు ఎరుగుదుము. జీవితాంతం వారికి మేము రుణపడి ఉంటాం. ఒకవేళ వారు మమ్మల్ని మర్చిపోయినా మేము వారిని మరిచేది లేదు. ఒకవేళ మేము దూరంగా ఉన్నా వారిని చూస్తూనే ఉంటాం. దైవ జనాంగమా, దైవ సేవకునికి ఉండవలసినటువంటి అనుభవం, ఈ మంచి అనుభవాన్ని కలిగి ఉండాలి. మేలు చేసిన వారిని దూరం నుండి చూసి తన పనివాడైన గెహాజీతో చెప్పాడు, షూనేమీరాలు, ఆమె భర్త, ఆమె బిడ్డ క్షేమంగా ఉన్నారా, వెళ్ళి కనుకో అని చెప్పాడు. ఇతడు ఎదురుగా వెళ్ళి, అమ్మా, నీవు నీ భర్త బిడ్డ క్షేమంగా ఉన్నారా అని అడిగితే ఆమె క్షేమంగా ఉన్నానని చెప్పాది. ప్రియులరా, చాలా పర్యాయాలు మన క్షేమాలు, మన క్షేమ సమాచారాలు యోగ్యులు కాని వారికి చెప్పకూడదు. ఎవరు యోగ్యులో వారికే చెప్పాలి. ఎవరు మన సమస్యని పరిష్కరించగలరో వారికే చెప్పాలి. చాలామంది ఈ రోజున తమకున్నటువంటి సమస్యల్ని అయోగ్యులకు చెప్తూ ఉంటారు. ఎందుకు పనికిరానటువంటి వారికి చెప్తూ ఉంటారు. నా మనవి ఆ రీతిగా కాకుండా మనము యోగ్యమైన వారికి చెప్పాలి. ఆ తల్లి గెహాజీతో ఏమంటుందో తెలుసా? అందుకామె సుఖముగా ఉన్నామని చెప్పాను. సుఖమెక్కడా? కుమారుడు చనిపోయాడు కదా. మరణ వార్త అతనికి చెప్పలేదు, దుఃఖ వార్త అతనికి చెప్పలేదు, నష్టవార్త అతనికి చెప్పలేదు. గెహేజీతో పా ప్రవక్తతో పాటు ఉన్నాడని తెలిసిన ఈ గెహేజీకి ఆ తల్లి చెప్పలేదు. ప్రియులరా, నన్ను బాగా గమనించవలసిన విషయం, ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము ఎవరెవరికో ఫోన్లు చేసి చెప్తా ఉంటాం. చాలామంది స్త్రీలకి ఇదే పని. సమయం లేదు, సందర్భం లేదు. రాత్రి పది పది గంటలకు పదకొండు గంటలకు ఫోన్లు చేసి బాగున్నారా అని చుట్టాన్ని పలకరించినట్టు పలకరిస్తూ ఉంటారు. దైవ సేవకుడనే భయం కా కాస్తైనా ఉండదు. రెండవది, యోగ్యమైనటువంటి వారికి మనము మా చెప్పాలి మన సమస్యని. అది మర్చిపోకండి. ఆమె అంటుంది, ఎంతో దుఃఖంతో వస్తున్న ఆ తల్లి బాగున్నామని చెప్పాది. యోగ్యులకి ఎప్పుడూ కూడా మన విచారాలు, మన బాధలు చెప్పకూడదు. చెప్తే వారు ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు. ఎవరు యోగ్యులో, ఎవరు దానికి తగిన వారో వారికి మాత్రమే మన సమస్య చెప్పాలి. వారు అర్థం చేసుకొని ఖచ్చితంగా మన విషయంలో సహాయాన్ని చేస్తారు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. చూడండి, పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని వద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. కాగా గెహాజీ ఆమెతో ఆమెను తోలివేయుటకు దగ్గరకు రాగా దైవజనుడు ఆమె బహు వ్యాకులముగానున్నది, యెహోవా ఆ సంగతి నాకు తెలియ తెలియజేయక మరుగు చేసెను, ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చాను. ఈ స్థలంలో ఇరవై ఏడవ వచనంలో ముగ్గురు మూడు క్యారెక్టర్సు ఉన్నాయి. అన్నం పెట్టినటువంటి ఆ తల్లి షూనేమీరాలు, అన్నం తిన్న గెహాజీ ప్రవక్త. ఆమె వచ్చి ప్రవక్త కాళ్ళు పట్టుకుంటుంటే గెహాజీ ఆమెను తరిమివేయటానికి ప్రయత్నం చేశాడు. చూడండి, ఈ రోజున చాలామంది దైవజనులతో చాలామంది శిష్యులు ఉంటారు. ఆ దైవజనుని ప్రక్కన చాలామంది ఉంటారు. బాగా వినాలి, గుంపులు గుంపులుగా ఉంటారు. ఆ దైవజనుని కలవాలంటే ఈ జనం రానివ్వరు, తోసేస్తూ ఉంటారు. ఇప్పుడు కుదరదు మాట్లాడటానికని. అయ్యా అయ్యా మా సమస్య ఇదయ్యా, దయచేసి ప్రార్థించుకుంటానని. ఒక పేరు మోసిన భక్తుడు, ఆయన సభలో మాట్లాడటానికి వెళ్ళాను. చాలా గొప్ప భక్తుడు. నేను రాత్రి పూట వాక్యం చెప్పటానికి పిలిచారు. అయితే ఆ దైవజనుడు కూడా నా ముందు నడుస్తూ ఉన్నాడు. ఒక వృద్ధురాలు ఆయన కాళ్ళు పట్టుకొని, అయ్యా తల మీద నీ చేయి పెట్టయ్యా అంటే కాలు జాడించేశారు. ఆయనతో పాటు ఉన్నటువంటి ఆ జనమామిని లాగి అవతల పడేశారు. ఎంత వ్యాకులపడిందో, ఎంత దుఃఖపడిందో, ఎంత అవమానపరచబడిందో నేను అది చూసి చాలా బాధపడ్డాను. మనం ఎవరు గనుక ఎవరో ఒక మనిషి వచ్చి మన కాళ్ళు పట్టుకోవటానికి దయచేసి ఎప్పుడు కూడా అయోగ్యంగా ప్రవర్తించకండి, యోగ్యులుగా ప్రవర్తించుదురుగాక. ఆమెన్, ఆమెన్. ఇరవై ఏడవ వచనమే చెప్తూ ఉన్నాను.